అందరికీ నమస్కారం. ఈరోజు మనం అతి పురాతనమైన ఒక ఆలయం దగ్గర ఉన్నాం. ఆ ఆలయం కృష్ణా జిల్లా శ్రీకాకుళం, కృష్ణా జిల్లా శ్రీకాకుళంలో ఉంది. ఆ స్వామి పేరు కూడా శ్రీకాకుళం ఆంధ్ర మహావిష్ణు దేవాలయం. ఇది 1000 సంవత్సరాల క్రితం కట్టిన ఆలయం. అప్పటి నుండి ఇప్పటి వరకు అలా విరాజిల్లుతూనే ఉంది. చూశారు కదా, ఈ గోడలన్నీ అప్పుడు పాతవి, తర్వాత మళ్ళీ పునరుద్ధరణ చేసి పై పైన మళ్ళీ గోపురాలు అవి నిర్మించారు. సాధారణంగా వైష్ణవ ఆలయాలు అంటే మనం వెంకటేశ్వర స్వామిని, నరసింహస్వామి, కృష్ణుడు, రాముడు వంటి ఆలయాలని గుర్తుకు వస్తూ ఉంటాయి. కానీ ఇక్కడ శ్రీ శ్రీకాకుళ మహావిష్ణు ఆలయంలో విష్ణుమూర్తే స్వయంభువుగా వెలిసి ఉన్నాడు. విష్ణు రూపంలోనే మనం స్వామివారిని సేవిస్తూ ఉంటాం. విష్ణుమూర్తి యొక్క 108 దివ్య క్షేత్రాలలో ఈ క్షేత్రం కూడా ఉంది. వరుస క్రమంలో ఇది 57వ క్షేత్రం. మనం ఈ ఆలయానికి చేరుకోవాలనుకుంటే కృష్ణా జిల్లా రేపల్లె నుంచి 28 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ఆలయాన్ని మీకు చూపించడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, ఇక్కడ ఉన్న శ్రీ శ్రీకాకుళ ఆంధ్ర మహావిష్ణువుని శ్రీకృష్ణదేవరాయలు కూడా దర్శనం చేసుకున్నారు. ఈ ఆలయ ప్రాంగణంలో శ్రీకృష్ణదేవరాయల విగ్రహం జీవకళ ఉట్టుపడుతూ ఉంటుంది. అంతేకాకుండా ఆయన రచించిన గ్రంథాల్లో అతి ముఖ్యమైన గ్రంథం ఆముక్త మాల్యద. ఈ గ్రంథాన్ని శ్రీకృష్ణదేవరాయలు స్వామివారి ఆజ్ఞ మేరకు ఇక్కడే రచించారు. ఈ విషయం గురించి నేను చెప్పడం కంటే మన గురువు సహస్రావధాని కడిమెళ్ళ వరప్రసాద్ గారు చెప్తే ఎంతో ఇంపుగా వినసొంపుగా ఉంటుంది. గురువుగారు, శ్రీకృష్ణదేవరాయలు దేశ భాషలందు తెలుగు లెస్స అని ఇక్కడే కదా చెప్పారు. ఆ విషయం గురించి మాకు కొంచెం తెలియజేస్తారా?
తెలుగదేలయన్న దేశంబు తెలుగు, ఏను తెలుగు వల్లభుండ తెలుగొకండ ఎల్ల నృపులు కొలువ ఎరుగవే వాసాడి దేశ భాషలందు తెలుగు లెస్సా.
దేశ భాషలందు తెలుగు లెస్స అన్న మాట లోకంలో చాలా గొప్ప ప్రసిద్ధిని పొందింది. ఈ మాట ఎవరన్నారు అంటే, ఈ పద్యం అంతా ఎవరు చెప్పారు అంటే శ్రీకృష్ణదేవరాయల వారు చెప్పారు అని కదా అంటాం. చెప్పింది రాయలే నిజమే, అంటే రచన రాయల వారిది. కానీ ఆముక్తమాల్యద అనేటువంటి గ్రంథంలో ఉంది ఈ పద్యం. ఎవరు ఎవరితో అన్నారు అంటే శ్రీకృష్ణదేవరాయల వారికి స్వప్నంలో సాక్షాత్కరించాడు శ్రీకాకుళాంధ్ర మహావిష్ణువు అనేటువంటి దైవం. శ్రీకాకుళం అంటే ఉత్తరాంధ్రలో ఉన్న శ్రీకాకుళం కాదు, కృష్ణా జిల్లాలో ఒక శ్రీకాకుళం ఉంది. ఆ శ్రీకాకుళంలో శ్రీమన్నారాయణమూర్తి అంటే విష్ణుమూర్తి యొక్క ఆలయం ఉంది. ఒక ప్రాంతము లేదా ఒక జాతి పేరుతో ఉన్న దేవుడు ఎక్కడైనా ఉన్నారా అంటే ఇక్కడే ఉన్నాడు. ఈయన పేరు ఆంధ్ర మహావిష్ణువు అని. ఆంధ్ర శబ్దంతో ఒక దైవాయతనం ఉండడం, ఒక దేవుడు ఉండడం అనేది, అది స్వయంభూ క్షేత్రంగా ఉండడం అనేది ఒక్క ఈ కృష్ణా జిల్లా శ్రీకాకుళంలో మాత్రమే మనకు కనిపిస్తూ ఉంటుంది. శ్రీకాకుళ ఆంధ్ర మహావిష్ణువు అని వ్యవహరిస్తూ ఉంటారు. శ్రీకృష్ణదేవరాయలు ఎక్కడి నుంచో కర్ణాటక నుంచి, హంపి నుంచి అలాగా దండయాత్ర చేసుకుంటూ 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 వచ్చి ఇక్కడ విడిది చేశాడు. సరే, విడిది చేసినప్పుడు ఆ రాత్రి శ్రీకృష్ణదేవరాయల వారికి కలలో శ్రీకాకుళాంధ్ర మహావిష్ణువు దర్శనమిచ్చాడట. దర్శనమిచ్చి, ఏంటి కదా నన్ను చూసి నువ్వు వెళ్ళిపోతావా? అలా వెళ్ళడం కాదు, నువ్వు తెలుగులో ఒక మహాకావ్యం రాయాలి. అది గోదా కళ్యాణం. గోదాదేవి యొక్క కళ్యాణం, ఆమె చరిత్ర అంటే నాకు చాలా చాలా ఇష్టం. ఆమె నన్ను పెళ్ళాడినటువంటి చరిత్ర ఉందే ఆ గోదా కళ్యాణం, అదంతా నువ్వు మహాకావ్యంగా వ్రాయాలి అన్నారు. అందుకని ఆయన ఆజ్ఞ మేరకు ఈయన వెంటనే కావ్యం ఇక్కడే ఈ శ్రీకాకుళంలోనే, శ్రీకాకుళాంధ్ర మహావిష్ణువు యొక్క సన్నిధానంలోనే రచన ప్రారంభం చేశారు. అది దాన్నే విష్ణు చిత్తీయము అని కూడా అంటారు. దాన్నే ఆముక్త మాల్యద అనే పేరుతో బాగా ప్రసిద్ధికి పొందినటువంటి మహాకావ్యము. అదొక మహాప్రబంధము. అష్టదిగ్గజ ప్రబంధాలలో ఆ ప్రబంధ యుగంలో గొప్ప ప్రబంధం అంటే ఇది. ప్రబంధాలు ఏమైనా ఉన్నాయంటే రెండే రెండు ప్రబంధాలు. ఒకటి ఆముక్తమాల్యద శ్రీకృష్ణదేవరాయలు రచించినది, రెండు పాండురంగ మహాత్మ్యం తెనాలి రామకృష్ణ రచించినది అని చెప్తారు. అది ఆముక్తమాల్యదకున్నటువంటి గొప్ప పేరుది. ఆముక్తమాల్యద అనే ప్రబంధం చదివి అర్థం చేసుకోగలిగితే ఇంకా దేశంలో ఏ తెలుగు మహాకావ్యమైనా అర్థమైపోతుంది. అంత గొప్ప పండితుడు అనమాట. ఇంకా ఆముక్తమాల్యద అర్థమైతే అతగాడు పండితుడు అని అర్థం. అంత ప్రౌఢంలో చాలా చాలా గొప్పగా ఉంటుంది, ప్రౌఢ పరిపాకంగా ఉంటుంది అది. ఇంతకీ ఇది శ్రీకృష్ణదేవరాయల వారు అన్నమాట కాదు, శ్రీకృష్ణదేవరాయల వారితోటి ఆంధ్ర మహావిష్ణువు అన్నమాట. ఏమంటున్నాడు, తెలుగులోనే ఎందుకు రాయాలి? ఎందుకంటే వస్తుతః శ్రీకృష్ణదేవరాయలు సంస్కృతంలో చాలా గొప్ప కవి. ఆయన మాతృభాష కూడా కన్నడ భాష, కానీ తెలుగులో రాయమంటున్నాడు. ఎందుకు అంటే తెలుగు అదే ఎలయన్నా, తెలుగులోనే ఎందుకు రాయాలి అంటే దేశంబు తెలుగు, ఈ ప్రాంతం తెలుగు ప్రాంతం. ఏను తెలుగు వల్లభుండా, ఒక్క ఈ శ్రీకాకుళ ఆంధ్ర మహావిష్ణువుకి తెలుగు రాయుడు అని పేరుంది, తెలుగు వల్లభుడు అనే పేరు కూడా ఉంది. ఇంకెవరికి భాష పేరు మీద ఏ దేవుడికి పేరుండవు. ఇక్కడే ఆంధ్ర మహావిష్ణువు, తెలుగు రాయుడు, తెలుగు వల్లభుడు, ఇవి ఈ దేవుడికి ఉన్నటువంటి పేర్లు. అందుకని ఏను తెలుగు వల్లభుండ, ఈ దేశము తెలుగు, నేను తెలుగు వల్లభుండి అంటే తెలుగు రాయల్ని. ఇంకా ఏను తెలుగు వల్లభుండ తెలుగొకండ ఎల్ల నృపులు కొలువ ఎరుగవే బాసాడి. నీ దగ్గరికి చాలామంది సామంతరాజులు వస్తూ ఉంటారు, వారందరూ వేరు వేరు భాషల్లో మాతృభాషగా ఉన్నవాడు అయి ఉంటారు. కానీ మరి వారందరితో అన్ని భాషల్లో మాట్లాడడం కుదరక ఏదో ఒకే భాషని అనుసరించాలి కదా. అప్పుడు వారందరితోనూ నువ్వు తెలుగులోనే మాట్లాడతావు ఎందుకని, మిగతా భాషల్లో మాట్లాడకుండా? అంటే తెలుగంటే అంత రుచిగా ఉంటుంది కాబట్టేగా, నీకంత ఇష్టం కాబట్టేగా, అందుకనే నాకు కూడా తెలుగంటే ఇష్టము కాబట్టి తెలుగులో రాయి. అందుకని తెలుగు ఒకండ, తెలుగు ఒక్కటే, తెలుగులో మాత్రమే ఎల్ల నృపులు కొలువ ఎరుగవే బాసాడి దేశ భాషలందు తెలుగు లెస్స. దేశంలో ఎన్ని భాషలు ఉన్నప్పటికీ తెలుగు భాష చాలా సుందరంగా ఉంటుంది, చాలా గొప్పగా ఉంటుంది, చాలా మధురంగా ఉంటుంది. ఎందుకంటే ఇది అజంత భాష, అందుకని గానయోగ్యంగా ఉంటుంది. ఒదుగుదల గల భాష అంటే ఒదుగుదల కలిగే భాష అంటే ఏంటి? ఎలా అయినా ఒదిగిపోతుంది. ఇప్పుడు రాముడు అడవికి వెళ్ళెను, అడవికి వెళ్ళిన రాముడు, వెళ్ళిన అడవికి రాముడు, వెళ్ళిన రాముడు అడవికి, ఎటు నుంచి ఎటు తిప్పినా అర్థం మారదు. అదే రామ వెంట్ టు ఫారెస్ట్, దీన్ని తిరిగేసి మాట్లాడడం చూద్దాం ఇంకో రకంగా. వెంట్ టు ఫారెస్ట్ రామ అంటే కుదరదుగా, కాబట్టి వెంటు రామ ఫారెస్ట్ అంటే కుదరదుగా. తెలుగులో ఆ గొప్ప ఒదుగుదల ఉంది, అందుకని గాన యోగ్యత ఉంది. పద్యానికి పద్యం అనేది తెలుగులోనే పెట్టింది పేరు యతి ప్రాసలతో, అందుకని తెలుగులో వ్రాయవయ్యా అంటే అప్పుడు ఆ ప్రేరణతోటి తెలుగులో ఆముక్తమాల్యద అనే మహాకావ్యాన్ని విరచించడం జరిగింది. ఆ శ్రీకృష్ణదేవరాయలు ఈ శ్రీకాకుళాంధ్ర మహావిష్ణువు యొక్క ఆదేశాన్ని పాటించి ఆముక్తమాల్యద కావ్యాన్ని రచించారు కనుక ఆ భక్తితో, ఆ కృతజ్ఞతతో ఇదిగో ఈ శ్రీకాకుళంలో ఆంధ్ర మహావిష్ణువు యొక్క దేవాలయ ప్రాంగణంలో నిలువెత్తు విగ్రహం, బ్రహ్మాండమ మంచి రాజసంతో కూడుకున్నటువంటి శ్రీకృష్ణదేవరాయల యొక్క విగ్రహం ఆముక్తమాల్యదను రచిస్తున్నట్లుగా, ఘంటం పట్టి వ్రాస్తున్నట్లుగా ఇక్కడ బ్రహ్మాండంగా శిల్ప నిర్మాణం కూడా చేశారు. ఇక్కడికి చాలామంది, అంటే ఏ దేవాలయానికైనా దేవుడి భక్తులే పెడతారు, కానీ ఈ దేవాలయానికి దేవుడి భక్తులతో పాటు సాహితీ భక్తులు, సాహితీ రక్తులు కూడా వస్తారు. అంటే ఇటు భక్తి, మన ఆధ్యాత్మికత మరియు సాహిత్యము రెండు కలబోసినటువంటి క్షేత్రం ఏదైనా ఉందా అంటే అది కేవలం కృష్ణా జిల్లా శ్రీకాకుళాంధ్ర మహావిష్ణువు యొక్క దేవాలయమే. కృష్ణా జిల్లా శ్రీకాకుళంలో ఉన్నటువంటి ఆంధ్ర మహావిష్ణువు దేవాలయమే. ఈ దేవాలయం చూస్తే ఒక్కసారి మనకి సాహితీ చైతన్యం అనేది కలుగుతుంది. మరి సజ్జ పరనిర్వృతియే అంటే వెను వెంటనే రసానందం, బ్రహ్మానందం పొందేటువంటి స్థితి కలుగుతుంది. కనుక ఆ శ్రీ మహావిష్ణువు, ఆంధ్ర మహావిష్ణువు యొక్క అనుగ్రహం అందరికీ కలగాలి, ఆయన దర్శించే అవకాశం కూడా అందరికీ కలగాలి అని కోరుకుంటున్నాను.